Madam madam.
Very good morning.
గమనించి వాళ్ళు పడుతున్నటువంటి పాటలను గమనించి మనకు రోడ్ని మంజూరు చేస్తూ ప్రతిరోజు భూమి పూజ కోసం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు
Karimnagar sanction ఎప్పుడు వస్తుంది? బిల్డింగ్ ఎప్పుడు వస్తుంది?
శాసనసభ సభ్యులు లక్షల వ్యయంతో ఈ విద్యార్థుల శ్రేయస్సును కోరి ఇరవై ఒక్క లక్షలు ఇరవై మందిని విద్యార్థుల శ్రేయస్సు కోరి మంజూరు చేసి దాన్ని నిర్మాణం కోసం భూమి పూజకే విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గ పెద్దాయన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, ఎంపీడీఓ గారు గౌరవనీయులు శ్రీమతి రమాదేవి గారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాను సార్.
ఇరవై ఇరవై ఒక్క లక్షలు ఇరవై ఒక్క లక్షలు.
అలాగే ఎంఈఓ గారు గాయత్రీదేవి మేడం వారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను మేడం. పాఠశాల విద్యార్థులు విద్యతో పాటు అనేక రంగాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా చక్కగా రాణిస్తున్నారు.
అటెండర్ ఉన్నారా? అటెండర్ ఐదారు కుర్చీలు ఇట్లా వేస్తే మన నాయకులు కూర్చో, ఒక ఐదారు కుర్చీలు
అలాంటి విద్యార్థిని విద్యార్థులు.
కరీంనగర్ జిల్లా కేంద్రమైనా కానీ మొదటి నుంచి కూడా జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉంది, ముఖ్యంగా విద్యా విషయంలో. కరీంనగర్లో డిగ్రీ కాలేజ్ ఎట్లా వచ్చిందో అట్లా వెంటనే జగిత్యాల డిగ్రీ కాలేజ్ రావడం, ఇక హై స్కూల్కి అయితే ఓల్డ్ హై స్కూల్కి అయితే మామూలు ప్రాధాన్యత కాదు.
నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత శాసన మండలికి దామోదర్ రెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్సీ వచ్చారు, మాజీ జడ్పీ చైర్మన్ మహబూబ్నగర్ జిల్లా. చెప్తా ఉండ్రి, అప్పుడు ఉపాధ్యాయులు ఎంత ప్రాధాన్యత ఉండేది, గొప్పతనం ఉండేది. అప్పుడు చెప్తుంటారు Jagtial old high school principal Mudduramakrishna అంటే పెట్టింది పేరు. అట్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక టీచర్ వస్తే ఆ దామోదర్ రెడ్డి గారు వాళ్ళు భూస్వామి వాళ్ళు, వాళ్ళ నాన్న చదివించినందుకు నాగర్ కర్నూలు నుంచి జగిత్యాలకు పంపించారు. జగిత్యాల హై స్కూల్ ఆ సార్తో వచ్చి చదువుకొని పోయినాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే డాక్టర్ అయినా నాగర్ కర్నూలు నుంచి. దామోదర్ రెడ్డి గారేమో ఎమ్మెల్సీ, కొడుకేమో డాక్టర్ రాజేష్ ఇది ఎమ్మెల్యే. అంటే జగిత్యాలలో విద్య అప్పటి నుంచే ప్రాధాన్యత వచ్చింది. ఆ తర్వాత అటు వ్యవసాయ పరిశోధనల కోసం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నోటిఫికేషన్ ఇచ్చి ఎనభైలో అవార్డు పాస్ అయ్యి ఎనభై మూడులో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయితే ఇప్పుడు అంచెలంచెలు ఎదిగి నేను శాసనసభ్యులైనాక మళ్ళీ ఒక ఇరవై కోట్లు తెచ్చి బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసాం. అట్లనే వాలంటీర్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కమాండ్ ఏరియా ఆఫీసులు ఇవన్నీ కూడా జగిత్యాల తర్వాత జేఎన్టీయూ కొద్ది దగ్గర ఇవన్నీ మోడల్ స్కూల్స్ ఇవన్నీ వచ్చినాయి. మరి తదనంతరం వచ్చిన మహిళా డిగ్రీ కళాశాలకు అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు. రేపు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇక్కడి నుంచి కూడా వెళ్తారు కాబట్టి మహిళా డిగ్రీ కళాశాలకు మనం జగిత్యాల ఆటోనమస్ తీసుకొచ్చాం, ఆటోనమస్ స్టేట్. అదేవిధంగా ఐదు కోట్ల రూపాయలు ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేయించాం మొన్ననే పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద. అంటే ఎప్పుడైనా కానీ రాజకీయాలకు వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా మీటింగ్లో చెప్పినాం, గెలిచేదాకా ఎలక్షన్, అప్పటిదాకా మా బాలముకుందమో రాజన్ననో శేఖరో తిరుపతి నాకు సపోర్ట్ చేస్తారు, అందరు కలిస్తే సగం ఉంటారు, మిగతా సగం మంది వ్యతిరేకించిన వాళ్ళే ఉంటారు. కానీ నేను ఎమ్మెల్యే అందరికి. అట్లే ప్రధానమంత్రి మోడీ గారు అందరికి ప్రధానమంత్రి, రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి, అరవింద్ గారు అందరికీ ఎంపీ. మేము ఎంపీ అప్పుడు అపోజిషన్ పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి తెచ్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా. పక్కనే ఉస్మానియా ఉంటుంది కేజీబీవీ, రెండు మూడు రోజులలో నాలుగున్నర కోట్లతోటి అక్కడ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకోబోతున్నాం. నాలుగున్నర కోట్లు మంజూరు చేసి బీర్పూర్ మండలం, ఆర్మూరు మండలం రెసిడెన్షియల్ ఏది కూడా లేదు. అక్కడ కూడా కస్తూర్బా గాంధీ అమ్మాయిల కోసం కేజీబీవీ తీసుకొచ్చిన మంజూరు చేసినాం. తుంగూరులో కిరాయి దాంట్లో అవుతుంది. నాలుగున్నర కోట్లతో తప్పకుండా రేపటి నాడు అక్కడ కూడా. అంటే విద్య కోసం మనం ఎప్పటికప్పుడు పనులు చేసుకుని పోవాలి. విద్య లేకపోతే మనం అంధకారంలో ఉంటాం. దాంతో పాటుగా గురువులు అనేది కూడా మనకు చాలా ముఖ్యం. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ అట్లనే స్టార్ట్ చేసాం. అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు పాత మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చి ఇక్కడ జగిత్యాల చదువుకుని పోయారు.
మరి మీరు కూడా చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకుంటూ మన సభ్యత, మన ధర్మం ఏంది, ప్రతి దాంట్లో కూడా మన భారతీయత అవన్నీ కూడా ఇప్పటి నుంచి అలవర్చుకోవాలి. రేపటి నాడు మీరు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి రాను రాను ఇవాళ మెడికల్ కాలేజ్ కూడా జగిత్యాల ఏర్పాటు చేసుకున్నాం. ఎవరు ఊహించలే, నర్సింగ్ కాలేజ్ చేసుకున్నాం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ వస్తూ ఉన్నది, కేంద్రీయ విద్యాలయం గురించి చెప్పారు. ఏకలవ్య పాఠశాల మనకు కావాలి, మన దగ్గర గిరిజనులు కూడా చాలా ఉన్నారని చెప్పి నేను ఎంపీ గారు పోయి మేము జువెల్ ఓరం గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మన దగ్గర స్థలాలు ఉన్నాయి, కల్లెడల, గుట్రాజుపల్లిలో, ఎక్కడ అనువైతే అక్కడ ఏకలవ్య పాఠశాల పెట్టాలనే ఆలోచన. ఎందుకంటే మరిమడ్లలో ఉంది, సిరిసిల్ల తాలూకాలో నా స్కూల్ తోటి అనుబంధం. ఫస్ట్ అంతరంగం నుంచి పిల్లల్ని తీసుకుపోయి మైపాల్ రెడ్డి సార్ అని మదన్ సార్ తీసుకుపోయి ఆడ జాయిన్ చేసేస్తారు. అప్పుడు ఇన్ని లేవు రెసిడెన్షియల్ స్కూల్స్, ఇది ఇరవై ఏళ్ళ కింద నేను ఎప్పుడో అప్పుడు తీసుకుపోయి జాయిన్ చేసేస్తారు మరిమడ్ల కాడ ఇంకేదో ఇంకేదో. తర్వాత మా అమ్మాయి పెళ్లి చేస్తే ఇది ఆఫ్ the record మాకు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కడో స్టేట్మెంట్ చదివిన ఏడు వందల పాఠశాలలో ఇంకేడు వందలు ఇస్తామని చెప్పి మోడీ గారు అన్నారు. మరి అటువంటిప్పుడు అందరికీ పార్లమెంట్ సభ్యులు mparvind గారు గెలిచిన తర్వాత ఎలక్షన్ తర్వాత అతను తిరుపతి చూస్తున్నాడు, తిరుపతి అంతే ఓట్లప్పుడే పోటీ, తర్వాత ఊరందరికీ సర్పంచ్ ఆయన. అట్లనే ఎంపీ గారి దగ్గర పోతే సానుకూలంగా స్పందించారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలిసి అంటే మన జగిత్యాల ప్రాంతాన్ని ఒక విద్యారంగంలో ముందుకు తీసుకుపోవడానికి నా వంతుగా నిరంతరం కృషి చేస్తా అని చెప్పి కూడా జగిత్యాల రూరల్ మండల అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మొన్ననే డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అర్బన్కు కేజీబీవీ ఉంది కానీ రూరల్కు లేదని చెప్పి ప్రపోజల్ ఇచ్చిన వారు చాలా సానుకూలంగా ఉంది. విద్యాశాఖ మంత్రి ఇప్పుడు చూస్తున్న ముఖ్యమంత్రి గారికి ఇస్తే అక్కడి నుంచి కూడా పేపర్ వచ్చిందంటే నాకు కలిసి మరీ చెప్పిండు, నేను నాకు ప్రెషర్ లేకుండా అయింది, మీకు చెప్దామని చెప్పి ప్రపోజల్స్ రెడీ చేసిన, కానీ ఎవరేమన్నారు ఇంకా వేరే ఎమ్మెల్యేలు అనుకున్నా, ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా నాకు వచ్చింది, ఇంకా బరువు పోయింది, మీ రూరల్ మండలం కూడా కేజీబీ ఇస్తా అని చెప్పి చెప్పింది. ఈ రకంగా మనం ఎప్పటికప్పుడు మన ప్రాంతంలో విద్య గురించి కావచ్చు, రేపటి నాడు ఈ సైన్స్ ల్యాబ్స్ ఇంకా ఎక్కువ తీసుకురావడం కావచ్చు, సమగ్ర శిక్ష అభియాన్ కింద క్లాస్ రూమ్స్ ఎక్కువ తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ కూడా నేను కృషి చేస్తూ మున్ముందు ఇంకా విద్యాభివృద్ధికి నా వంతుగా మన మోడల్ స్కూల్ కూడా ఏ అవసరం ఉన్నా తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ ఈనాడు వచ్చిన సందర్భంలో విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎగ్జామ్ పోతున్న మా బోర్డు ఎగ్జామ్స్.